వాళ్ళు అన్యాయమైపోతున్నారని లేని భయాన్ని ముస్లింస్ లో కలిగిస్తూ అమాయకులైన ముస్లిం యువకుల్ని మతం పేరుతో రెచ్చగొట్టడం, తీవ్రవాదులుగా తయారు చేయడం, ఇలా మన దేశాన్ని శ్మశానంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు సార్. అలాంటి తీవ్రవాద సంస్థకు లీడర్ ఈ మసూద్ అజర్.
ఖలీల్, 2 years ఏంట్రా ఇది? నువ్వు ఇండియన్ కదా? నువ్వు ఇక్కడ పుట్టలేదా? ఇక్కడ పుట్టి పాకిస్తాన్ జన్మనిచ్చిన తల్లినే చంపుకోవడానికి ట్రై చేస్తారంటరా? ఇన్ని పాకిస్తాన్లు వచ్చినా మా వెంట్రుక కూడా పీకలేర్రా. తోలు తీస్తాం, వీడి రసం తీయండి, మొత్తం కక్కుతాడు. రాదా?
ఏరా ఏం చేస్తున్నావు? వీడేనే ఏసీపీ రాధాకృష్ణ. రాధా, ఇతను కోటి అని నా బాగా కావాల్సినాడు. సినిమాలో హీరో అవుదాని ట్రై చేస్తున్నాడు. ఇతను మూర్తి అని కాబోయే డైరెక్టర్.
నమస్కారం సార్.
అడగండి, ఏదో అడగాలన్నారుగా.
సార్ ఇప్పుడు యాక్చువల్గా స్క్రిప్ట్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఏంటంటే 3 years నుంచి సబ్జెక్ట్ మీద కూర్చుంటున్నాం.
మంచి బాలీవుడ్ పోలీస్ క్యారెక్టర్ సార్ అది. మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మమ్మల్ని మొత్తం అబ్జర్వ్ ఎలా మీ బాడీ లాంగ్వేజ్ ఎలా యాక్చువల్లీ ఏంటంటే మీరు స్టార్స్ ఎలా పట్టుకుంటారు, అది ఎలా వేసుకుంటారు, మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతాం సార్.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, యూనిఫామ్ ఎలా ఉంటుంది, రూల్స్ ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు యూనిఫామ్ అది సార్స్ ఎలా పెట్టుకుంటారు, ఈ క్యాప్ ఎలా పెట్టుకుంటారు, మొత్తం డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేసేసి చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
మిమ్మల్ని అబ్జర్వ్ చేసి అవుతా చేద్దాం సార్. ఆ డిపార్ట్మెంట్ ఉన్న ఇది ఉంటుంది సార్, లాంగ్వేజ్ అన్ని పట్టుకోవడం కానీ నేను చాలా బాగా చేసిన విషయం తెలుసు సార్.
స్క్రిప్ట్ చాలా బాగా వచ్చింది సార్. ఈ కథ కనుక స్టోరీ తీస్తే సూపర్ డూపర్ హిట్ సార్.
ఆ మూర్తిగా చాలా బాగా చేస్తాడు సార్.
మీరు అర్థం చేసుకుంటారు సార్. సార్ మీ గురించి ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు స్టార్స్
మరి ఇప్పుడు ఎలా కెప్టెన్
మంచినీళ్ళు ఏమన్నా కావాలా?
అర్థమైంది సార్.
తలకాయ తినక ఫోన్ పెట్టాయి ఇప్పటికే మిలక్. ఖలీల్ గారు దొరికిందా సార్? కష్టం సార్. అలీగాడా సార్? వాడా సార్? బంజారా డిస్కోటేక్లు ఉంటారు సార్. శుక్రవారం శుక్రవారం వాడికి పైసలు వస్తాయి సార్. శనివారం వాడు బంజారా డిస్కోటేక్లో పోలీసులతో మస్తు ఎంజాయ్ చేస్తారు.
నా పెళ్లికి 200 ఏళ్ళు పట్టుకున్న నా కోటిగాడు జోకులేస్తున్నాడు సార్. ఆ పుట్టగాడు ఒప్పుకోవట్లేదు. మీరు గన్ తీసుకొచ్చి ఆడ తల మీద.
Hi Amjad Bhai.
Hi.
Hi Pooja.
Hi captain, మీ ఆవిడికి డైవోర్స్ ఇచ్చేసావా?
డైవోర్స్ క్యా?
ఓ నో, త్వరగా కానీ, వెయిటింగ్ ఇక్కడ.
పిచ్చ పిచ్చగా ఉంది నీకు.
అమ్జద్ భాయ్, నీ పెళ్లికి పాపు 200 ఏళ్లు పడుతుందని కోటి చెప్పాడంట.
అరే తెలుసా?
సీతామహాలక్ష్మి పాత సినిమా పేరు కదా. నిజామాబాద్ నుంచి హీరోయిన్ అవుదామని వచ్చావా? మరి పల్లెటూరు డ్రెస్ ఏంటి?
ఏ పూజ ఊరుకో.
సినిమా హీరోయిన్ అంటే కసక్కుమని ఉండాలి. ఏంటి నువ్వు? అప్పుడు కానీ ఆడియన్స్ అందరూ పూజ నన్ను చూడు,
ఏడ్చోలే నోర్మి, అందరికీ నీ అంత అదృష్టం ఉండద్దు.
బుర్కాలేసుకొని కొంపల్లో కూర్చుంటే అంతే. ఒక్కసారి సిర్ఫ్ ఏక్ బార్ బయట రండి, ఫిర్ తుమ్మే పతా చలేగా ప్రపంచం ఎలా ఉంది, ఎక్కడికి వెళ్తుంది. ముసలమ్మలా.
నోర్మి ఇవే.
ఓ మర్చిపోయాను, నిన్న డిస్కోథెక్ లో మంచి ఫైట్, కత్తిలా ఉన్నాడు వాడొకరిని పట్టుకొని బహుత్ మారా.
అయ్యో
రఫ్ గా ఉన్నాడు కానీ మంచి. మళ్ళీ మీట్ అవ్వాలి. జుబేదా 200 పెళ్ళి. కోటి ఎక్కడా?
ఓరి ప్రేక్షుడా, దుర్మార్గంతో మా సంస్కృతిని ఏంటా ఇది? పట్టుకోవడం అంటే పిసికేయడమేనా? పిసికేయడమేనా అంటున్నాను. సారీ ఏంటి?
Sorry sorry sorry
ఏమైనా మూర్తి ఎక్కడ తీసుకొచ్చావు? ఏ మంగళ షాప్ తీసుకొచ్చావు? sorry అంటే సారీ ఏంటి? మీ తాలూకానా?
sir, కొంచెం మెల్లిగా.
మీ తాలూకానా అడుగుతున్నాను.
కాదు సార్.
30 years ఇక్కడ, 30 years acting, 30 years artist జీవించాలి.
సరే, టేక్ 15.
ఓరి ప్రౌచుడా, ద్రోహంతో మమ్మల్ని వంచన చేసి దుర్మార్గంతో మా సంస్కృతి కింద కింద డైలాగ్ ఫ్లోలేదయ్యా. ఏ మూర్తి, ఏంటిది డైలాగ్ ఫ్లోలేదయ్యా? రైట్ ఎక్కడ?
ఆడెవడో డైరెక్టర్ కథని మన రైటర్స్ కాపీ కొట్టారటండి. ఆడెళ్ళేమో చాంబర్లో కేసు పెట్టాడు, వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు.
Immediate one more.
Take 48.
ఓరి క్రౌచుడా, ఏంటి ఆ సౌండ్? ఏంటి ఆ సౌండ్?
Sir sir butter paper sir.
ఏంటి? మాకు తెలుసు, 30 years నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా? డైలాగ్ చెప్పు.
నిన్ను కండ కండాలుగా నరికి.
ఏంటి నాతోనే గేమ్ సార్? 30 years ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను నేను. ఫస్ట్ నుంచి రా.
ఓరి మ్లేచ్చుడా.
ఓరి మే
డైలాగ్ చెప్పడా రాజే, పైగా సంబళం 1.5 కోటి.
Take 63, take 91, take 100, take 125.
ఓరి మ్లేచ్చుడా! ద్రోహంతో మా మంచితనాన్ని వంచించి, దౌర్జన్యంతో మా ఆలయాల్ని కూలదోసి, దుర్మార్గంతో మా సంస్కృతిని నాశనం చేసి, దోపిడీతో మా సంపదని సొంతం చేసుకొని నీది అనేది ఏదీ లేని ఈ దేశాన్ని నాది అనే స్థితికి వచ్చిన నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే న్యాయబద్ధమైన ఖడ్గ యుద్ధమునకు రమ్ము. మా హైందవ వీరుల మొగతనం ఏమిటో చూపిస్తాను.
Koti, my darling, my hero.
ఏంటా ఇది? ఏంటిది? జూనియర్ ఆర్టిస్ట్ డైలాగ్ చెప్తే వీళ్ళందరి చేత క్లాస్ కొట్టిస్తావా? నీ సంగతి చూస్తా, నీ సంగతి ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను.
కాను రే, మన తెలుగు వాళ్ళు చాలా పెద్ద మనసు. లేకపోతే 30 ఏళ్ళ నుంచి వీడిని హీరోగా భరిష్టం ఏమిటి? అదిరిపోయి ఉంటాడు మన మొత్తం డైలాగ్ టప్పా టప్పా చెప్పేసరికి.
కానీ ఎరిగింది సార్.
ఈ దెబ్బతో యాక్టింగ్. ఏ సీత, నేను ఎలా చూస్తున్నావేంటి? నేను కోటిని. కోటిని.
నువ్వా కోటి? రాజు వేషంలో మంచిగున్నావు.
నువ్వేంటి ఎవరైనా డైరెక్టర్ కలవడానికి వచ్చావా?
కోటి
ఏంటా నవ్వేంటి?
పెద్ద హీరో, డైలాగ్ రాదు, 130 టేకులు. టేక్ అంటే అదే క్లాప్ అది తర్వాత నీకే తెలుస్తుందిలే. 30 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అంట, డైలాగ్ చెప్పడం చేత కాదు. అందుకే వాడిని తోసేసి డైలాగ్ మొత్తం చెప్పేశాను. ఒక్క ఛాన్స్ సీత, ఒకే ఒక్క ఛాన్స్, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ 4 పేజీల డైలాగ్ ఒకే టేక్ లో చెప్పేస్తాను. సీత, సినిమా ఇండస్ట్రీలో అదృష్టం అనేది చాలా ముఖ్యం. అది కేవలం అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. అందుకే మనం ఎప్పుడు రెడీగా ఉండాలి. వెంటనే డాన్స్లు నేర్చుకో, యాక్టింగ్ నేర్చుకో, సినిమాలు చూడు. ఛాన్స్ ఒకసారి వస్తుంది, ఆ ఒక్క సినిమాతోనే మనం హిట్ కొడతాం.
9848055855. Anant Tata cell phone చేసి నెంబర్ ఎవరిది ఎంక్వైరీ చేయి.
sir.
క్విక్.
తొక్కల ఫోన్, లైన్స్ అన్ని ఎంగేజ్. ఫోన్ పనిచేస్తోందా? Phone phone Bengaluru code 080 Check. Terrorist, Pakistani terrorist, Pakistan occupied Kashmir, Muslims, Pakistani. Okay, thanks. Shukriya. Cheap తెలుసా నువ్వా? ఆ రోజు డిస్కోథెక్ లో గలాట నువ్వే కదా, అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు. పెద్ద రౌడీవా? అసలు హైదరాబాద్ అమ్మాయిలంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? రే నీ టైం బాగాలేదురా రే, నిన్ను లుచ్చా లఫంగా ఇడియట్ ఇక్కడ పట్టుకుంటావా? జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్స్ అందరు నాకు తెలుసు తెలుసా? వదలరా. చూసావా? 10 minutes, 10 minutes నువ్వు ఇక్కడే ఉండు. చంద్రబాబు నాయుడు నాకు తెలుసు తెలుసా? నువ్వు ఇక్కడే నుంచో, ఇప్పుడే వెళ్ళి నేను ఆయన తీసుకొస్తాను. డాన్సులు ఆడుతున్నావా? డాన్సులు భయపడి పారిపోకు. 10 minutes, I'm coming back in 10 minutes. దొంగ సచ్చినోడా!
వీడే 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 వీడే. ఏయ్ బస్తా, వీడే వీడే. అంజద్ భాయ్ వీడే చిత్త కొట్టు. అబ్ బోల్ రే బస్తా.
క్యా భాయ్, క్యా సమझ రఖా హై తూ? పెద్ద రౌడీ అనుకున్నావా? ఏది ఇప్పుడు ఏడిపించు అమ్మాయిని, ఏడిపించు. అంజద్ భాయ్ విన్నావా పేరు ఎవడైనా?
అంజద్ భాయ్,
ఎవడరా నువ్వు? క్యా నామ్ క్యా తెరా బోల్.
అంజద్ భాయ్ ఒక దెబ్బకే పడిపోయావు. Amjad Bhai, Amjad Bhai, Amjad Bhai, come on, come on Amjad Bhai, come on. పడిపోతా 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 పా. Amjad Bhai, come on. అయ్యో అంజద్ భాయ్, వదిలేసి గంట అయింది. అదిగో ఆ బస్తా గడ అక్కడ. కమాన్ కొట్టు, వెళ్ళి వాడిని చిత కొట్టు. కమాన్ కొట్టు.
ఇక్కడ ఆపావేంట్రా?
పెద్ద బడ్జెట్ జానపద సినిమా ఒకటి ఆగిపోయిందంట్రా. ఈ గెటప్ లో కనిపిస్తే ప్రొడ్యూసర్ టెంప్ట్ అవుతాడేమోనని.
మరి ఇక్కడ ఆఫీస్ ఎక్కడుంది?
అందుకే కదా నేను తీసుకొచ్చింది. అన్వేషించు.
అయ్యో
ఇదే ఇదే హైదరాబాద్ ఆటో దెబ్బ. ఇంకా చాలా ఉన్నాయిరా. అరే కాన్బరీదు, అరే వస్త్రాన్ని కాను, అరే మర్జాయగా సాలా, ఎవడైనా వచ్చి కాపాడండి, పాపం చచ్చిపోతాడు. చాలా దిమ్మ తిరిగిందా బాగా? అచ్చా చోట్ నికల్. పూజ బహన్ సారీ చెప్పు. అరే మాఫీ మాంగ్ బోల్ రहा हूं मैंने, బోల్.
యా! హైదరాబాద్ ఆడకూతుర్ని రోడ్డు మీద నుంచో పెడతారా చేయలేసి? అమ్మా! క్యా బే? పో పో పోరా నీ అబ్బ, పో. సార్, ఇన్స్పెక్టర్ సార్, తప్పైపోయింది సార్, సారీ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యను సార్. సార్, ఒరేయ్ సచ్చినోడా!
అన్నా సతనా చెప్పనా, పెద్ద ఇన్స్పెక్టర్ నాకు తెలుసు సతనా. సార్ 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 నాతో కూడా మాట్లాడండి సార్. సార్ నేను చాలా స్ట్రైట్ మంచి సార్. సార్ మంచి క్లీన్ రికార్డు ఉంది సార్. కస్టమర్ ఆటోలో డబ్బు వదిలేసి తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఒక పైసా ముట్టుకోలేదు సార్. సార్ కమిషనర్ అవార్డు ఇస్తా సార్, బెస్ట్ ఆటో డ్రైవర్ బోల్కే. అరే చీతు సార్, వీళ్ళతో నన్ను పెట్టకండి సార్, ఇజ్జత్ కి సవాల్ సార్. సార్ సార్ షరమ్ సార్, మర్ జాతు సార్. సార్ నాకు సార్ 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 వీళ్ళందరికీ అంజద్ భాయ్ అంటే తెలుసు సార్, డబ్బులు ఇస్తుంటారు సార్. సార్ మొన్న కూడా 100 రూపాయలు తీసుకున్నారు సార్. సత్తనా సార్
పోలీస్ ఆఫీసర్ మీద చేసుకుంటారా?
చెప్పు సత్తనా సార్. సార్ లేడీస్ మ్యాటర్ అనేసరికి టెంప్ట్ అయిపోయాను సార్.
ఆ ఎస్టీడీ బూత్ పక్కన ఉండే ఏరియా అంతా చెక్ చేయండి ఇమీడియట్లీ.
మీరు కూడా అంతే కదా సార్, వెళ్ళిపోతారు కదా సార్ లేడీస్ అంటే.
వీని టాస్క్ ఫోర్స్ ఆఫీస్ పంపించు.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను.
అయ్యో పాపం.
అరే కెప్టెన్ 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 తెలియదు కెప్టెన్, నాకు పోలీసులు తెలియక కొట్టేశాను కెప్టెన్. ఓ పూజారా కెప్టెన్ పగలేదు పిచ్చి పిచ్చిగా వచ్చి చెప్తే ఎవడో రౌడీ అనుకుని కొట్టేశాను కెప్టెన్, నాకు తెలియదు కెప్టెన్.
చచ్చా, అటువంటి వాడు కాదురా, చాలా మంచోడు, నా బాగా తెలుసు. నీకోసారి చెప్పాను కదా, నా పెళ్లికి సైరా తరపున వచ్చి హీరోలు నిలబడి ఫైట్ చేశాడని.
మాఫ్ కర్నా సాబ్, గల్తీ హో గయా సాబ్.
ఇతనే
నాకు తెలియదు సాబ్ మీరు స్టేట్ ఇన్స్పెక్టర్ బోల్కే, యూనిఫామ్ కూడా లేదు కదా సాబ్, కన్ఫ్యూజ్ హో గయా సాబ్. ఓకే సాబ్, పూజా సిస్టర్ అంటే బహుత్ ప్యార్ సాబ్. అంజద్ బాయ్ ఏడవగానే కోపం వచ్చేసింది సాబ్. ఏరియా కూడా మంచిది కాదు సాబ్, వచ్చేసాను సాబ్. కానీ అబ్బా ఏం కొట్టారు సాబ్, సాబ్ దెబ్బ సాబ్, సూపర్ దెబ్బ సాబ్. కానీ ఇప్పుడు దిల్కుష్ సాబ్, कैप्टन साहब का दोस्त అంటే హ్యాపీ साहब. अरे कैप्टन साहब का दोस्त अपन का भी दोस्त है साहब, दोस्ती के लिए जान देते हैं साहब, हाथ मिलाओ साहब। साहब
ఆ ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరి డీటెయిల్స్ కావాలి ఇమీడియట్లీ.
అంజద్ బాయ్.
అరే క్యా.